అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
భారత్ పాకిస్తాన్ల మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. పాక్ శనివారం కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుందని వార్తలు వచ్చాయి. దీన్ని ఇండియా కూడా ధృవీకరించింది. అలా ఓ గంట గడిచిందో లేదో పాక్ తన వక్రబుద్ధిని మరోసారి చూపించింది. సరిహద్దు ప్రాంతాలలో దాడులకు తెగబడి నమ్మక ద్రోహం చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇదిలా ఉంటే బీసీసీఐ పాకిస్తాన్కు గట్టి షాక్ ఇవ్వనుందని తెలుస్తుంది. ఇండియన్ ఆర్మీ ఇచ్చిన దెబ్బతో కోలుకోలేని స్థితిలో ఉన్న పాక్కి మరో షాక్ ఏంటని ఆలోచిస్తున్నారా? ఈ ఏడాది సెప్టెంబర్లో ఇండియాలో రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ క్రికెట్ టోర్నమెంట్ జరగనుంది. దీనికి భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ టోర్నమెంట్ అన్ని మ్యాచ్లు భారత్లోనే నిర్వహించనున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ టోర్నమెంట్ నుంచి దాయాది దేశం పాకిస్తాన్ను బీసీసీఐ మినహాయించవచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఆసియా క్రికెట్ కౌన్సిల్ పాకిస్తాన్తో ఆడాలని బీసీసీఐపై ఒత్తిడి తెస్తే మాత్రం ఈ పరిస్థితుల్లో భారత్ ఈ టోర్నమెంట్ పూర్తిగా బహిష్కరించవచ్చు అనే అనుమానాలు కూడా లేకపోలేదు. భారత పాక్ మధ్య ఉన్న ప్రస్తుత యుద్ధ వాతావరణమే దీనికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఒకవేళ ఇది గనక నిజంగా అయితే పాకిస్తాన్కి మరో షాక్ తగిలినట్లేనని క్రికెట్ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఒకవేళ పాకిస్తాన్ లేకుండా ఆసియా కప్ ఆడాలంటే భారత్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, నేపాల్, హాంకాంగ్ కేవలం ఈ ఆరు జట్లు మాత్రమే రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ ఆడే ఛాన్స్ ఉంటుంది. ఇక రెండు వేల పన్నెండు నుంచి భారత్ పాకిస్తాన్ల మధ్య ఎటువంటి ద్వైపాక్షిక సిరీస్లు నిర్వహించలేదు. పాకిస్తాన్ రెండు వేల పన్నెండులో చివరిసారిగా భారతదేశాన్ని సందర్శించింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గ్రూప్ మ్యాచ్లలో భారత్ పాకిస్తాన్ మైదానంలో చివరిసారిగా తలపడ్డాయి. ఆ మ్యాచ్లో భారతదేశం పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించి షాక్ ఇచ్చింది. మరి ఈ ఏడాది జరగనున్న ఆసియా కప్ టోర్నమెంట్లో బీసీసీఐ పాకిస్తాన్ను తప్పిస్తుందా లేదా అనేది చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.